అందరికీ నమస్కారం. మన సంస్కృతిలో ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇది కేవలం ఇంటికి అందాన్ని తీసుకురావడమే కాదు, దీని వెనక ఎన్నో శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ముగ్గు వేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. మొదటిగా ఇంటి గడప, గేటు ముందు తప్పనిసరిగా ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత దాని చుట్టూ నాలుగు వైపులా అడ్డగీతలు గీయాలి. ఇలా చేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటాయి. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లదని శాస్త్రం చెబుతుంది. పండగలు, శుభకార్యాల సమయంలో ఇది మంగళకరమని సూచిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే పద్మం ముగ్గులు వేయడం మంచిది. అయితే దేవుళ్ళు ఉన్న ముగ్గులను లేదా స్వస్తిక్, శ్రీ వంటి పవిత్ర గుర్తులను ఇంటి ముందు వేయకూడదు. ఎందుకంటే వాటిని మనం తొక్కే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది పెయింటింగ్ ముగ్గులు వేస్తున్నారు, కానీ వాటికి ఎటువంటి ఫలితం ఉండదు. తప్పకుండా బియ్యపు పిండితో ముగ్గు వెయ్యాలి. ఇలా చేయడం వల్ల అది పక్షులు, చీమలు వంటి జీవుల ఆకలి తీరుస్తుంది. వేద పండితుల ప్రకారం ముగ్గులు వేయడం వల్ల గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఉదయాన్నే ఇంటి ముందు శుభ్రంగా తుడిచి నీళ్లు చల్లి ముగ్గు వేయడం లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఒక మార్గం. ముగ్గులు మనలోని ప్రతికూల ఆలోచనలను తొలగించి సానుకూల శక్తిని పెంచుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఆవు పేడతో కళ్లాపి చల్లడం వల్ల అందులోని యాంటీబ్యాక్టీరియల్ గుణాల వలన ఇంట్లోకి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇంటి ముందు వెనుక భాగంలో ముగ్గు వేయడం మంచిది. నక్షత్రం ఆకారంలో ముగ్గు వేస్తే భూత, ప్రేత, పిశాచాలు దరిదాపులకు రాకుండా ఉంటాయి. ముగ్గుల్లో ఉండే కోణాలు, గీతలు యంత్రతంత్ర శాస్త్రాలకు సంబంధించినవి కాబట్టి చెడు శక్తులు దరిచేరము. అందుకే ముగ్గును తొక్కకూడదు. ముగ్గు వేసే సమయం కూడా చాలా ముఖ్యం. ఉదయం 5 నుండి 6 గంటల మధ్య ముగ్గు వేస్తే ధనప్రవాహం పెరుగుతుందని చెబుతారు. పూర్వకాలంలో ముగ్గులేని ఇంటికి సాధువులు, బిచ్చగాళ్లు కూడా వెళ్లేవారు కాదు. ఎందుకంటే అక్కడ అశుభం జరిగిందని దాని అర్థం. అయితే శ్రాద్ధకర్మలు చేసే రోజున మాత్రం ముగ్గు వేయరు. ముగ్గు వేయడం ద్వారా పూజగదిలో పూజ చేస్తే కోటిరెట్ల పుణ్యఫలం లభిస్తుంది. చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తారు, కాని దానివల్ల ప్రయోజనం ఉండదని పండితులు చెబుతున్నారు. అలాగే పూజగదిలో వాడిపోయిన పువ్వులు, చిరిగిన దేవుడి చిత్రాలు ఉంచకూడదు. పూజ చేసేటప్పుడు తమలపాకులు సరిసంఖ్యలో అంటే 2, 4, 6, 8 మాత్రమే పెట్టాలి. దీపాలను ఇత్తడి లేదా వెండి ప్రమిదలో లేదా మట్టి ప్రమిదలో వెలిగించడం శ్రేయస్కరం. ముగ్గు వేసేటప్పుడు దేవుడి ముఖాలు కనబడకుండా పూలతో కప్పకూడదు. ఈ ఆచారాలు, సంప్రదాయాలు మూఢనమ్మకాలు కావు. వాటి వెనక ఎన్నో అర్థాలు, పరమార్థాలు దాగి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.